om shanti. ఈరోజు మార్చి 26వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, పరస్పరం ఆత్మిక సోదరులుగా భావిస్తూ ఒకరిపై ఒకరు ఆత్మిక ప్రేమను ఉంచండి. సతోప్రధానంగా అవ్వాలనుకుంటే ఎవరి లోపాలను కూడా ఎంచకండి అంటారు బాబా. ప్రశ్న: ఏ ఆధారంపై బాబా నుండి కోట్లాది రెట్ల వారసత్వాన్ని తీసుకోగలుగుతారు? సమాధానం: బాబా నుండి కోటాది రెట్ల వారసత్వాన్ని తీసుకునేదానికి స్మృతి యాత్రలో ఉండండి. ఒక్క బాబా తప్ప మిగిలిన విషయాలన్నింటినీ మరచిపోండి. ఫలానా వాళ్ళు ఇలా చేస్తున్నారు, వారు ఇలా ఉన్నారు, ఈ విషయాలలో సమయాన్ని వృధా చేసుకోకండి. గమ్యం చాలా భారీ అయింది. కావున సదా సతోప్రధానంగా అయ్యే పురుషార్థాన్ని చేస్తూ ఉండండి. బాబా ప్రేమలో అతుక్కొని ఉండండి. మీ సూక్ష్మమైన పరిశీలన చేసుకుంటూ ఉండండి. అప్పుడే మీరు పూర్తి వారసత్వాన్ని తీసుకోగలుగుతారు అంటారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, దేహి అభిమాని స్థితిని ధారణ చేసి సుఖాన్ని ఇచ్చేవారుగా అవ్వాలి. ఎవరి లోపాలను కూడా వెలికి తీయకూడదు. పరస్పరం చాలా చాలా ప్రేమగా ఉండాలి. మత భేదాలలోకి రాకూడదు అంటారు బాబా. రెండవ పాయింట్, ఇతర విషయాలన్నింటినీ వదిలి ఒక్క బాబా నుండే గుణాలను గ్రహించాలి. సతోప్రధానులుగా అవ్వాలి అనేటటువంటి చింతనను ఉంచుకోవాలి. ఎవరి విషయాలను వినకూడదు, అలాగే గ్లాని కూడా చేయకూడదు, నింద కూడా చేయకూడదు. అన్నీ తెలిసిన వారము అని అనుకోకూడదు. ఈరోజు వరదానం, సమయ ప్రమాణంగా స్వయాన్ని పరిశీలన చేసుకొని పరివర్తన చేసుకునేవారు సదా విజయి శ్రేష్ఠ ఆత్మాభవ.
వరదానం యొక్క వివరణ: ఎవరైతే సత్యమైన రాజయోగులుగా ఉంటారో వారు ఎప్పుడు ఎటువంటి పరిస్థితిలో కూడా విచలితం అవ్వజాలరు. కావున స్వయాన్ని సమయ ప్రమాణంగా ఈ విధితో పరిశీలించుకోండి మరియు పరిశీలించుకున్న తరువాత పరివర్తన చేసుకోండి. కేవలం పరిశీలించుకుంటే మనస్సును చిన్నబుచ్చుకుంటారు. మాలో ఈ లోపం కూడా ఉంది, ఇది పోతుందో లేదో అని ఇలాగా ఆలోచిస్తూ ఉంటారు కేవలం పరిశీలించుకున్నప్పుడు. కావున పరిశీలించుకోండి మరియు పరివర్తన చేసుకోండి. ఎందుకంటే సమయ ప్రమాణంగా కర్తవ్యాన్ని చేసేదానికి సదా విజయం లభిస్తుంది కదా. అంటే సమయం అనుసరించి ఆ కర్తవ్యాన్ని చేసినప్పుడు సదా విజయం అనేది లభిస్తుంది. కావున సదా విజయి శ్రేష్ఠ ఆత్మగాయి తీవ్ర పురుషార్థం ద్వారా నెంబర్ 1లోకి వచ్చేయండి అంటారు బాబా. స్లోగన్: మనస్సును బుద్ధిని కంట్రోల్ చేసే అభ్యాసం అనేది ఉండాలి. అప్పుడు క్షణకాలంలో విదేహీలుగా అవ్వగలుగుతారు. మంచిది. ఓం శాంతి.